హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి ఈరోజు రింగ్నాట్ వేసే కొత్త పద్ధతి తీసుకొచ్చాను కొత్త పద్ధతి అంటే ఇది రింగ్నాట్ ఫ్లవర్ అనమాట కానీ మీరు రింగ్నాట్ అనేది వేయడం అనేది చాలా ఇబ్బంది అయిపోతుంది చాలామందికి కానీ కొత్త ట్రిక్ అనేది చెప్పండి సార్ అని చెప్పి చాలామంది మెసేజ్లు చేయడం వల్ల ఈరోజు చాలా చాలా ఈజీ ట్రిక్ అనేది తీసుకొచ్చాను ఖచ్చితంగా మీరు వీడియో అనేది చివరిదాకా చూడండి చూస్తే మీకు ఈ రింగ్నాట్ అనేది వేయడం అనేది మెయిన్ ట్రిక్ అనేది చాలా ఈజీగా ఎవరైనా వేసేసేటట్లుగా ఒక ట్రిక్ అనేది తీసుకొచ్చాను కరెక్ట్గా ఎలా కుడతాననేది కూడా మీరు అబ్జర్వేషన్ చేసి ఒకటి నుంచి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీరు ఈ ట్రిక్లో అనేది మీరు సక్సెస్ఫుల్ అనేది సాధిస్తారు రింగ్ నాట్ వేయడం అనేది చాలా ఈజీగా చేస్తారు అనమాట ఈ వీడియో చివరిదాగా చూడండి ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి చూడండి ఫ్రెండ్స్ గమనించండి ఇక్కడ వర్కర్స్ ఏంటంటే ఈ పద్ధతిని యూజ్ చేస్తారు చాలా వరకు ముంబై నుంచి వచ్చే వర్కర్స్ ఎవరైతే ఉంటారో ఈ రింగ్ నాట్ వేసే పద్ధతి అనేది బాగా చాలా బాగా ఈజీగా వాళ్ళు క్యాచ్ చేసి వేస్తారనమాట అంటే వాళ్ళకి ఇదే ఈజీగా అనిపించింది ఎవరు ఈ లైన్లో ఏదైతే మగ్గం వర్క్లో వర్కులు చేసేవాళ్ళు ఈ ఏదైతే మెథడ్ ఉందో చూసారా రెండు రింగ్లు తీసుకుని ఇలా వేయడం అనేది జరుగుతుంది నేను చూడండి ఫ్రెండ్స్ నేను చెప్పడానికి విషయం ఏంటంటే నేను దగ్గర నుంచి చూపిస్తాను మీకు మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి ఈ వర్క్లో మీరు గ్రిప్ అనేది సాధిస్తారు అంటే రింగ్ నాట్స్ అనేవే దాంతోనే మీరు వర్క్లు చేసుకోవచ్చు చాలా రకాలు బార్డర్ వర్క్స్ ఎన్నో ఎన్నో రకాలు చేసుకోవచ్చు మీరు ఇక్కడ మాత్రం ఈ పాయింట్ అనేది ఇప్పుడు నేను చూపించే వీడియోలో ఖచ్చితంగా చేస్తే మీరు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతారు లేదా మీరు మగ్గం వర్క్ యాప్లో రింగ్ నాట్ అని ఫోల్డర్ ఉంది దాంట్లో వెళ్ళినా రకరకాలు చూపించాం ఖచ్చితంగా చూడండి ఇప్పుడు అబ్జర్వేషన్గా మీకు అర్థమవుతుంది చివరిలో మగ్గం వరకు యాప్ గురించి కూడా పూర్తి వివరాలు ఉంటాయి చివరిలో ఒక వీడియో ఉంది చూడండి తీసుకున్న తర్వాత చూడండి పైకి తీసుకెళ్తున్నాను కరెక్ట్ గా చూడండి ఇలా అనేది దారం అంతా లాగాను ఇప్పుడు చూడండి పైకి నుంచి చూపిస్తున్నాను చూడండి ఈజీగా చూడండి చూడండి ఇలా తిప్పుతున్నా ఒకటి రెండు రింగులు తిప్పాను రెండు రింగులు తిప్పి జస్ట్ ఇలా పట్టుకోండి ఈ రింగ్ అనేది ఈ వేలుతో ఇలా పట్టుకోండి పట్టుకుని ఈ వేల్లోకి ఇలా తీసుకోండి ఇలా తీసుకోండి జస్ట్ ఇలా తీసుకోండి తీసుకుని ఎక్కడైతే మీరు కుట్టు అనేది ఎక్కడైతే మీరు తీశారో దారం అనేది అక్కడే పర్ఫెక్ట్ చూడండి మరొకసారి చూపిస్తున్నాను మళ్ళీ మీకు అర్థం అవ్వాలని చెప్పి చూడండి ఇలా రెండు రింగ్స్ అనేవి కరెక్ట్గా పక్క పక్కనే ఇలా వేసుకుని కరెక్ట్గా ఆ సూదితో ఇలా అనేది పట్టుకోవాలి జస్ట్ అలా పట్టుకుని మీరు కరెక్ట్గా వేలుతో ఎక్కడైతే మీరు దారం తీశారో అక్కడికే ఆ సరి చేసుకుని కరెక్ట్గా అక్కడ అలా అలా అనేది కరెక్ట్గా అక్కడే మీరు గుచ్చిన తర్వాత సూది అనేది ఇప్పుడు చూడండి మీకు పూర్తిగా అర్థమవుతుంది రింగ్ అనేది రింగ్ నాట్ అనేది అక్కడ వచ్చేసింది మీకు పైనే కనిపిస్తుంది ఇది పైకి వచ్చిద్ది అనమాట ఈ రింగ్నాట్ అనేది మీరు సరి చేసుకుంటే పైకి వచ్చేసిద్ది ఉంది ఎలా ఇక్కడే కనిపిస్తుంది చూసారా పైనే మరి మరొకసారి చూపిస్తున్నాను కరెక్ట్గా గా చూడండి ఇక్కడ రింగ్నాట్ అనేది గాల్లో కనిపిస్తుంది మీకు ఈ గాల్లో కనిపించే ని మీరు ఎంత సరి చేసుకోండి చేతుల్లోనే ఈ వేళ్లల్లోనే సరి చేసుకోండి చేసుకుని కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఈ రింగ్నాట్ చూడండి ఇక్కడ రింగ్ చూశారు కదా కరెక్ట్గా ఎలా ఉందో ఇక్కడ కనిపిస్తుంది కదా నేను ఆ సైజ్ చేసుకున్నా మీకు ఏ సైజు కావాలన్నా కూడా మీరు ఆ సైజ్ అనేది చేసుకుని ఇలా కరెక్ట్గా ఏ సైజు కావాలో ఆ సైజులో రింగ్ నాట్ అనేది కరెక్ట్గా పెట్టి అక్కడ మీరు కింద నుంచి దారం అనేది పర్ఫెక్ట్గా ఇలా లాగేయండి ఇలా లాగేస్తే చూసారా ఇలా లాగేస్తే రింగ్ నాట్ అనేది పడిపోయింది అయితే మగ్గం వర్క్ లో ప్రతి కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేది తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఒళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్ వల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదులు వల్ల వర్క్ అని అనేది అలా అనేది రింగ్ నాట్ అనేది మీకు వేయడం రావాలి ముందు ఈ నాట్ అనేది వేయడం రావాలి మరొకసారి చూపిస్తాను జాగ్రత్తగా చూడండి ఇలా అనేది తీసిన తర్వాత జస్ట్ ఇలా ఇలా రెండు రింగ్స్ అనేవి ఇలా రెండు రింగ్స్ అనేవి ఇలా ఇలా తీసుకుని కరెక్ట్గా ఈ రింగ్స్ లోపలికి ఇలా వెళ్ళి ఇలా వేలుతూ ఇలా పట్టుకోండి పట్టుకుని ఏం చేయండి పైకి ఇలా వెళ్ళినా దీంట్లో రింగ్ ఉండాలి ఉండిన తర్వాత మీకు ఎటు కావాలంటే అటు అనేది ఇలా తీసుకుని ఆ చూడండి ఎక్కడే నాట్ ఉంది ఇక్కడే కనిపిస్తుంది మీకు రింగ్ నాట్ అనేది ఆ రింగ్ నాట్ అనేది ఇలా తీసుకున్నప్పుడు పైకి వచ్చేటప్పటికి రింగ్ వచ్చింది పైకి వచ్చింది ఇక్కడ మనం సరి చేసుకోవాలి చేతులతో ఈ వేళ్లతో ఈ వేళ్లతో కానీ అయినా పట్టుకోండి ఈ రెండు వేలతో పట్టుకుంటారా లేకపోతే ఈ రెండు వేలు లోపల తీసుకెళ్తారా మీ ఇష్టం అన్నమాట కానీ ఇక్కడ మాత్రం రింగ్ నాట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు గాల్లోనే సరి చేసుకోవాలి ఈ గాల్లోనే సరి చేసుకున్న తర్వాత ఈ రింగ్ నాట్ వేసే పద్ధతి అనేది మీకు అర్థమైపోయింది అనుకోండి ఒక్కసారి మీరు ఇక మాట్లాడే పని ఉండదు ఇక కాకపోతే ఒక రెండు మూడు రోజులు ఇలాగే ప్రాక్టీస్ చేయండి చేస్తే మీరు ఖచ్చితంగా దీంట్లో గ్రిప్ అనేది సాధిస్తారు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇలా చూడండి ఇలా అనేది రింగ్ రింగ్నాట్ అనేది ఆ సైజు అనేది కరెక్ట్గా ఆ సైజు చూసుకుని ఇలా మీరు కరెక్ట్గా వదిలేసి ఆ నోట్ పడిపోయింది చూసారా రెండో రింగ్ రింగ్నాట్ కూడా పడిపోయింది పక్క పక్కనే ఇలా అనేది రింగ్నాట్లు మొత్తం ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు చూడండి మరొకసారి నేను తీస్తున్నాను మీకు ఖచ్చితంగా అర్థం అవ్వాలి మై డియర్ ఫ్రెండ్స్ మీకు ఈ దీంట్లో గ్రిప్ అనేది రావాలంటే ఈజీ పద్ధతి ఇదే ఇదే మాత్రం ఇదే చాలా ఈజీ అనమాట చూడండి మరొకసారి చూపిస్తున్నా ఇలా ఇలా చూడండి కరెక్ట్గా చూడండి ఇలా జస్ట్ ఇలా ఇలా పైన నుంచి ఇలా పెట్టి ఇలా అనేది ఒకటి వేసి మళ్ళీ రెండోది వేసి పెద్దది చిన్నది అని లెక్క రాదు అక్కడ అలా వేసి ఇలా వేల్లోకి ఇలా తీసుకుందామా లేదా అనేది లెక్కలోకి వస్తుంది ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఎటు కావాలో అటువైపుకి అంటే ఈవైపు వంగా ఈ వైపు రావాలంటే ఈ వైపుకి ఇలా ఇలా పక్కనే ఇలాగొచ్చేసిన తర్వాత మళ్ళీ సూర్య అనేది కింద నుంచి లాగిన తర్వాత కరెక్ట్గా గాలు ఉంటుంది రింగ్ నాట్ అనేది ఆ రింగ్ నాట్ సైజ్ అనేది మీకు ఎంత కావాలో ఆ సైజు అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ ఆ సైజుకే మీరు వదిలేసారనుకోండి పెద్ద సైజు వదిలేదు కొంచెం పెద్ద సైజు అలా అనేది సైజు కూడా నేను చేసుకోవచ్చు నా ఇష్టం అనమాట చిన్నది చేసుకోవాలన్నా చిన్నది చేసుకోవచ్చు గాల్లోనే చేసుకోవచ్చు అలా అనేది మీరు పర్ఫెక్ట్గా ఈ రింగ్ నాట్ అనేది మీరు ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మై డియర్ ఫ్రెండ్స్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీగా ఈ రింగ్ నాట్ వర్క్ అనేది చాలా చాలా కష్టం హ్యాండ్ వర్క్లో కానీ ఈ దీంట్లో గ్రిప్ సాధించాలంటే ఇలా ఇలా ఒకసారి ప్రాక్టీస్ అనేది చేసుకోండి చేసుకుని ఈ వేల్లోకి ఇలా తీసుకుని ఇలా గాల్లో నుంచి చూసుకోండి ఇలా గాల్లో నుంచి చక్కగా ఇలా వచ్చిందా లేదా రింగ్నాట్ వచ్చింది ఆ పర్లేదు ఆ సైజు ఎలా ఉంది ఆ గాల్లో నుంచి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చూసుకుని అలా అనుకోండి అలా అనేది రింగ్నాట్ పడిపోతుంది ఇలా మీరు ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు డియర్ ఫ్రెండ్స్ నేను ఎందుకు ఇంతగా మీకు ఇంత ఎక్స్ప్లెనేషన్గా ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఖచ్చితంగా ఈ వర్క్లో అనేది గ్రిప్ అనేది సాధిస్తారనే ఉద్దేశంతోనేమై డియర్ ఫ్రెండ్స్ గ్యారంటీగా మీరు ఇలా అనేది పట్టుకుని కరెక్ట్గా అక్కడ అనేది కరెక్ట్గా ఎటువైపు అయితే పడాలో చూడండి ఇటు ఇటువైపు ఉంది ఇది ఇది దారం తీసింది ఈ మళ్ళీ ఇటువైపు పడాలి అంటే రింగ్నాట్ అటువైపు వేసి కరెక్ట్గా పైన గాల్లోనే ఆ నాట్ అనేది కరెక్ట్గా చూసుకుంటూ ఇలా పర్ఫెక్ట్గా ఆ రింగ్ నాట్ అనేది సైజ్ ఇలా చూసుకోండి పైనుంచే చూడండి ఇక్కడ ఇక్కడ సైజు కనిపిస్తుంది ఇలా వేల్లోనే పట్టుకుని పైనుంచి ఈ సైజులోనే మనకు రావాలి అంటే ఆ సైజులోనే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ రింగ్ అనేది ఇలా వదిలేయండి వదిలేస్తే రింగ్ నాట్ పడిపోయింది జస్ట్ ఈ ఫ్లవర్ అనేది ఒక్కటి మీరు వెయ్యి రూపాయలు వర్క్ చేస్తారు కానీ ఆ వెయ్యి రూపాయల వర్క్లో ఈ ఒక్క ఫ్లవర్ పడింది అనుకోండి రెండు వేలు వర్క్ అయిపోతుంది దా దీని యొక్క స్పష్టత అది చూడండి మళ్ళీ తీసుకున్నాను చూడండి వేల్లోకి ఈ ట్రిక్ అనేది చాలా అవసరం రింగ్ నాట్లో ఇలా అనేది తీసుకుని కరెక్ట్గా చూడండి మరొకసారి చూపిస్తాను మీకు తెలియాలని చెప్పి ఇది చూడండి ఇలా అనేది తీసుకోండి ఇలా లోపల తీసుకోండి తీసుకుని జస్ట్ అలా అనేది ఇక్కడ ఎటువైపు అయి ఇలా ఇలా చూడండి ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను చూడండి ఇలా అనేది ఇలా రెండు మెలుకులు ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో తీసుకుని కరెక్ట్గా అక్కడ ఎంత కావాలనేది అక్కడ చూసుకుంటూ ఇలా అనేది గాల్లో నుంచే కరెక్ట్గా రింగ్ అనేది ఇక్కడ సైజ్ చూడండి సైజ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి గాల్లోనే కనిపిస్తుంది మీకు సైజ్ అనేది నేను చూడండి చాలా చాలా ఈజీగా మీరు ఈ ఒక్క రింగ్ ఒక్క రింగ్ నాట్ ఫ్లవర్ అనేది మీరు వెయ్యి రూపాయలు వర్క్లో వేసేయాలనుకుంటుంది రెండు వేల వర్క్ అయిపోతుంది జస్ట్ ఏం లేదు మై డియర్ ఫ్రెండ్స్ దీంట్లో గ్రిప్ సాధించడమే కొంచెం టైం పడుతుంది కానీ మీకు గ్రిప్ అనేది సాధిస్తారు ఖచ్చితంగా వచ్చేస్తుంది ఈ వర్క్ అంతా చూశారు కదా ఇలా అనేది ఈ ఫ్లవర్ అంతా ఇలా చేసుకోవచ్చు డియర్ ఫ్రెండ్స్ ఈ నాట్ అనేది మధ్యలో మాత్రం జర్కన్ స్టోన్ కానీ ఏదైనా మీరు పెట్టుకోవచ్చు ఇది మంచి ట్రిక్ అనమాట చాలా చాలా ఈజీగా మీకు సహాయపడుతుందని చెప్పి నేను ఈ వీడియో చేయడానికి కారణం అనమాట ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు దాంతోపాటు ఈ రింగ్ నోట్స్ అనేవి మీకు కావాలంటే ఇంకో లైన్ కూడా వేసుకోవచ్చు చుట్టూ అనేది అలా మీ ఇష్టం వచ్చినట్లు వేసుకోండి మై డియర్ ఫ్రెండ్స్ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేర్చుకుందాం అనుకుంటే ఇప్పుడు వచ్చే ఫ్రీ క్లాసెస్ మరియు మరియు ఫ్రీ యాప్ లో మీకు మీకు మగ్గం వర్క్ యాప్ లో కోర్స్ ఎలా తీసుకోవాలి ఏంటి దాని గురించి వివరాల కోసం ఇప్పుడు వచ్చే క్లాసెస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వరకులో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వరకులో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీషా వర్క్ అని పేస్ట్ని వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లో ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూద్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగు దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ అయినకే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గన్ క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుందన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుంది అన్నమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్న లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ